పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈరోజు మధ్వాచార్యుల గురించి ఏం చెప్పారో విందాం. ద్వైత మత స్థాపకుడు మధ్వాచార్యులు క్రీస్తు శకం 1135 సంవత్సరం 38వ సంవత్సరం నుండి 1238 సంవత్సరం మధ్యకాలంలో ఉన్నట్లుగా కొందరు చరిత్రకారులు చెబుతున్నారు. అంటే ఈయన సుమారుగా 100 సంవత్సరాలు ఈయన కూడా బతికినట్లుగా చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా ఎవరు ఇది ఈ రోజున జన్మించారని ఎవరు చెప్పలేకపోతున్నారు. అలాగే ఎప్పుడు దిగవంతులయ్యారో కూడా నిర్ధారణ చేయలేకపోతున్నారు. ఒక విధంగా మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి ముగ్గురు ముఖ్య మతాచార్యులు శ్రీ ఆదిశంకరాచార్యులు, శ్రీ రామానుజాచార్యులు, శ్రీ మధ్వాచార్యులు. వీళ్ళ పుట్టుకను గురించి ఇప్పటికీ ఖచ్చితమైనటువంటి సమాచారం ముగ్గురు విషయంలో లేదు అని అర్థమవుతుంది. మరి చారిత్రకులు ఎందుకని నిర్ణయించలేకపోయారో మరి వాస్తవంగా మనకు తెలియదు ఏమి కారణాలు. అయితే ఈ మధ్వాచార్యులు జన్మించింది పాకజ లేకపోతే పాజక క్షేత్రం అంటారు దాన్ని. పాకజ లేకపోతే పాకజ. ఇంకొకటి కూడా ఉంది, ఆయన జన్మించింది వేలి గ్రామం అని కూడా చెప్తున్నారు కొంతమంది. అంటే పుట్టింది ఎక్కడో, ఏ రోజున పుట్టారో ఈ రెండింటి విషయంలో నిర్ధారణగా లేదన్నమాట. అయినా ఆయన చెప్పినటువంటి భావజాలం కన్నడంలోనూ ద్వైత భావజాలం బాగానే వ్యాపించింది. ఇతని తండ్రి పేరు మధ్యగేహుడు, తల్లి పేరు వేదవతి. ఈ పుణ్య దంపతులు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆ బ్రాహ్మణ కుటుంబంలో ఈయన పుట్టాడనమాట. వీళ్ళు మొట్టమొదటిగా ఏం పేరు పెట్టారంటే ఈయన పుట్టగానే వాసుదేవుడు అని పేరు పెట్టారు. అయితే బాల్యంలోనే ఈయన సాము, మల్ల యుద్ధం, గారడి విద్యల్లో ఆరితేరాడు. అంటే అందరూ కూడా ప్రముఖులు కాబట్టి బాల్యం నుంచే పూర్వజన్మ సుకృతం వల్ల కొన్ని విద్యలలో ఆరితేరారనమాట బాల్యం నుంచే. అతడు అచ్యుత ప్రేక్షకుడు అనే అద్వైత వేదాంత పండితుని వద్ద తత్వశాస్త్రాన్ని అభ్యసించాడు. అలాగే రామానుజాచార్యులు కూడా అద్వైత పండితుని దగ్గరే, యాదవ ప్రకాశుల దగ్గరే విద్య నేర్చుకున్నాడు. ఈయన కూడా అంటే అంతకుముందు అద్వైతమే శంకరాచార్యులు స్థాపించారు కాబట్టి ఎక్కువగా వాళ్ళే ఉన్నారన్నమాట. ఆ అద్వైత వేదాంత పండితుడి దగ్గర ఈయన కూడా అచ్యుత ప్రేక్షకుడి దగ్గర తత్వశాస్త్రాన్ని నేర్చుకున్నారు.
తరువాత అతడు వేదాంత తర్కశాస్త్రాలందు మంచి పటిష్టమైన మంచి జ్ఞానాన్ని సంపాదించాడు మధ్వాచార్యుల వారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఆయనకి ఈ వాసుదేవుడు అనే పేరు బదులు మధ్వాచార్యులు అనే పేరు ఇక సార్థకమైంది. అక్కడి నుంచి పిలవటం మొదలెట్టారు. ఈయన కొంతకాలం ఉడిపిలో ద్వైత మఠాధిపతిగా ఉన్నాడు. ఉడిపిలో వారు శ్రీకృష్ణ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఉడిపిలో ఉన్న శ్రీకృష్ణ దేవాలయం ఈనాటికి చాలా ప్రసిద్ధి చెందింది. అనేక మంది భక్తులు దేశం నలుమూలల నుంచి అక్కడికి వచ్చి దర్శించుకుంటూ ఉంటారు ఈ ఉడిపి క్షేత్రంలోని శ్రీకృష్ణుడిని. శ్రీ మధ్వాచార్యుల వారు దక్షిణ భారతదేశంలోనే కాకుండా ఉత్తర భారతదేశంలో కూడా పర్యటించారు. తన ద్వైతమత సిద్ధాంతాలని అనేక మందికి బోధించారు. బదరికాశ్రమానికి వెళ్ళారు. అంటే ముగ్గురు ఆచార్యులు కూడా బదరికాశ్రమానికి వెళ్ళారు. అక్కడ అనేక మంది వేదాంత పండితులతో చర్చ జరిపారు. తర్కంలో వారిని ఓడించారు ఈయన కూడా ఆయన సమయంలో. ఆనాడు అద్వైత సిద్ధాంతవాదులు మధ్వాచార్యుల వారికి శత్రువులుగా మారి ఈ మధ్వాచార్యులు గారు బోధించేటువంటి సిద్ధాంతాలకి అడుగడుగున అడ్డు తగలటం ప్రారంభించారు. వారి శిష్యులలో శోభనభట్టు, శ్యామశాస్త్రి ముఖ్యులు అనమాట. ఎవరు? మధ్వాచార్యులు గారి శిష్యులు. ఈయన 37 గ్రంథాలు రచించినట్లుగా తెలుస్తోంది. వాటిలో వారు వ్రాసిన గీతాభాష్యం, బ్రహ్మసూత్ర భాష్యం చాలా ముఖ్యమైనటువంటి. అందుచేత ఇంకా అవే కాకుండా తైత్రేయ ఉపనిషత్తు, మాండూక్య ఉపనిషత్తు, ఈశానోపనిషత్తు, కఠోపనిషత్తులకు కూడా భాష్యాలు వ్రాశారు. అంటే వాటి వివరణ. ఇవి కాక అణువ్యాఖ్యానం ఒకటి, అణుభాష్యం అనే గ్రంథాలు కూడా ఆయన రచించారన్నమాట. ఈ 37 గ్రంథాల్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కొన్ని గ్రంథాలు ఉన్నాయి. శ్రీ మధ్వాచార్యులు వారు ద్వైత సిద్ధాంతాన్ని గురించి ఇలా చెప్పారన్నమాట. ఏమన్నారంటే, పరమాత్మ, ఆత్మ, విశ్వం మూడు శాశ్వతాలే, ఆద్యంతాలు లేనివి. అతడు విష్ణుమూర్తిని గురించి, అంటే మూడు శాశ్వతాలే, మూడు ఆద్యంతాలు లేనివి. అయితే ఇందులో మార్పు చెందేది ఏంటంటే విశ్వం ఎప్పుడూ మార్పు చెందుతూ ఉంటుంది. ఆత్మకి మార్పు లేదు. కాకపోతే ఆత్మ అనేక రూపాలు ధరిస్తూ ఉంటుంది, ఎలా కావాలి అంటే అలా.
అంటే పరమాత్మ అన్నమాట. పరమాత్మ వీటి అన్నిటికీ అధినేతే. పరమాత్మ, ఆత్మ, విశ్వం శాశ్వతాలు, ఆద్యంతాలు లేనివి. అతడు విష్ణుమూర్తిని గురించి చెబుతూ సత్యమైన జగన్నిర్మాత. విష్ణుమూర్తి ఎలాంటి వాడు అంటే సత్యమైన వాడు, జగత్తును నిర్మించినవాడు, పూర్ణ స్వతంత్రుడు, సర్వోత్తముడు, సర్వాధిక్యుడు, సద్గుణరాశి అయినటువంటి ఆ విష్ణుమూర్తియే ఈ సృష్టికి కర్త. శ్రీ మహాలక్ష్మి విష్ణుమూర్తికి భార్యగా ఉండి సృష్టి నిర్మాణ విషయంలో సహాయపడుతూ ఉంటుంది అని ఆయన తన అభిప్రాయాన్ని తెలిపారు. సృష్టిలో ఆత్మలు చాలా ఉన్నాయి. వీటినే మనం జీవులు అంటాం. జీవులు అల్పులు, అస్వతంత్రులు, అణురూపులు. శరీర ధారణ వలన పాప పుణ్య కర్మ ఫలితాలు సుఖదుఖాలుగా మారి ఈ జీవిని నడిపిస్తూ ఉన్నాయి. నిజమే, ఎంత చక్కని వ్యాఖ్యానం ఇచ్చారైనా. అల్పులే వీళ్ళు. ప్రపంచంలో ఎంత మనం అణువులో అణువు అని చెప్పు విషయంలో ఈ ఈ ఈ ప్రపంచం అంటే భూమే ఒక అణువు లాంటిది విశ్వంలో. ఆ అణువులో మనం పోల్చుకుంటే మళ్ళీ ఒక అణువు లాంటి వాడు మనం. అంటే అణువులో అణువు లాంటి వాళ్ళం. మరి అల్పులమే కదా. మరి మన స్వతంత్రం ఏమన్నా ఉందంటే ఏమీ లేదు మన స్వతంత్రం. మనకు రాజకీయ స్వాతంత్రమే లేదు, భావ స్వాతంత్రమే లేదు, జీవిత స్వాతంత్రమే లేదు. ఎలాగో రాజకీయ స్వాతంత్రం ఇప్పుడు వచ్చింది ఈ మధ్య. ఆ తర్వాత భావ స్వాతంత్రం ఇంకా రాలేదు మనకి. ఇంకా ఇంగ్లీష్ వాళ్ళ నమూనాలోనే మన రాజ్యాంగం నడుస్తూ ఉంది. ఇక అస్వతంత్రంలో అంటే ఈ శరీరం ఏమన్నా మన స్వాధీనంలో ఉంటుందా అంటే కొంతవరకే. ఏదో అనుకుంటాం మనమే ఈ శరీరాన్ని నడిపిస్తున్నామని, ఏమీ కాదు. మన పూర్వకర్మ జన్మ పాప పుణ్యాల ఫలితాల ఆధారంగా మన జన్మ నడుస్తూ ఉంటుంది. అంటే సడన్గా ఏదో ఒక అపాయం జరుగుతుంది మనకి. అది మనం కోరుకున్నామా? కోరుకున్నది కాదు కదా, అయినా వచ్చింది, జీవితంలో ప్రవేశించింది. కాబట్టి మనం నిజంగా స్వతంత్రం అయితే మనం ఎలా ఉండాలనుకున్నామో అలా నడవాలి మన జీవితం. అలా నడుస్తుందా మన జీవితం? నడవటం లేదు కదా. మనం ఎన్నో అనుకుంటూ ఉంటాం, అందులో కొన్నే పూర్తవుతుంటాయి. ఆ కొన్ని కూడా దైవ సంకల్పానుగ్రహం వలన అవి మనకి పూర్తవుతూ ఉంటాయి. కాకపోతే మనకి ఎక్కువగా విజయాలు సాధించినప్పుడు, అసలు ఆ పరాజయమే లేనప్పుడు మనం అన్నీ మన వలనే అవుతున్నాయి అనుకుంటూ ఉంటాం. అలాగే ఎవరైనా దైవాన్ని గురించో లేకపోతే మనం అస్వతంత్రులు అనుకుంటే, నువ్వు చేతరాని గాడు, నువ్వు ఓడిపోయావు కాబట్టి అట్టా ఉంటున్నావు, అంతకంటే ఏం లేదు, నీకేది రాదు, చేతగాని వాడి కింద లెక్కేస్తామన్నమాట. కాబట్టి వాస్తవంగా మనందరం స్వతంత్రము లేని జీవితమే మనది. అయితే జ్ఞానం వస్తే ఈ స్వతంత్రము లేని జీవితంలో కూడా ఆనందంగా ఉంటాం. అది అణురూపులం. తర్వాత శరీర ధారణ వలన, ఈ శరీర ధారణ ఎందుకు వస్తుందంటే మనం చేసిన కర్మలు అనుభవించడానికి. మనం చేసిన కర్మలు ఎలా ఉంటాయంటే పాపపుణ్యాల సముదాయం అది. పూర్వజన్మ అలే కాకుండా పూర్వజన్మలలోని పాపపుణ్య ఫలితాల సముదాయం. అందులో మనం ఈ పాపపుణ్యాలనే మూడు రకాలుగా చెప్పుకుంటాం. ఆగామి, సంచిత, ప్రారబ్ధాలు అని చెప్పుకుంటాం కదా. ప్రారబ్ధం అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్నది. అంటే కొంత ఆ మూడింటిలో ఆగామి అంటే ఇప్పుడు చేసేది తర్వాత ఫలితం ఇస్తుంది, అది ఆగామి అవుతుంది. అంటే ఆగామి తర్వాత వచ్చే పాపపుణ్యాలు ఇప్పుడు చేసేవి తర్వాత వస్తాయి. ఇప్పుడు చేసే పనులన్నిటికీ మనం ఇప్పుడే ఫలితాన్ని అనుభవించం. ఒక్కొక్కసారి కొన్నింటికి వెంటనే అనుభవిస్తాం, కొన్నింటికి ఇతర జన్మల్లో అనుభవిస్తాం, తర్వాత జన్మల్లో. అలా ఈ ఆగామి సంచితం అంటే అంతకుముందు జన్మల్లో మనం మూటగట్టుకున్నటువంటి పాపకర్మ పుణ్యాల్లో కొంతే ఈ జన్మలో మనం తీసుకొచ్చి వాటిని అనుభవిస్తున్నాం. మిగతాది అలా నిలవ ఉంటుంది. ఎప్పటికప్పుడు అలా నిలవ ఉండేది అంటూను ఇప్పుడు ఆగామి కలిసి ఆ తర్వాత అందులో నుంచి మనకి ఈ కొంత తీసుకుని ఈ జన్మలో అనుభవిస్తుంటాం. కాబట్టి అస్వతంత్రులమే. ఆ పాపపుణ్యాల ఫలితంగా మన జీవితం నడుస్తూ ఉంటుంది. అవే మన సుఖదుఖాలుగా మారి మన జీవితం నడుస్తూ ఉంటుంది. ఆత్మకు పరమాత్మకు భేదం ఉన్నట్లే జీవికి జీవికి కూడా భేదం ఉంది. బద్ధ జీవులలో కొందరు ముక్తి కొరకు సాధన చేస్తారు. అంటే పుట్టిన వాళ్ళలో కొంతమంది చేస్తారు వాళ్ళ పూర్వజన్మ సంస్కారాన్ని బట్టి. అందుకనే దీంట్లో చెప్పారు కదా ఈ భగవద్గీతలో, మనం చేసినటువంటి పాప పుణ్యాలను బట్టి ఏ జన్మ వచ్చే జన్మలో ఎక్కడ పుట్టాలి, ఏ ఏ యోనుల్లో పుట్టి మనం ఆ పాప పుణ్య కర్మ ఫలాలు అనుభవించాలో నిర్ణయింపబడి అక్కడికి ఆయా యోనుల్లో మనం జన్మిస్తూ ఉంటాము. మరికొందరు అంటే బద్ధజీవుల్లో కొందరు, అంటే మనందరము బద్ధజీవులమే. కొందరు ముక్తి కొరకు సాధన చేస్తారు, ఇంకొందరేమో ముక్తి సాధన విషయంలో తామరాకు మీద నీటి బొట్ల వలె అంటే అంటకుండా ఉంటారు. ఇదంతా ఎందుకు, హాయిగా తిని తాగి పడుకుంటే పోతుంది కదా, ఎలా వస్తే అలా వస్తుంది, ఏ జన్మ అయితే మనకేముందని నిర్లక్ష్యంగా కూడా ఉంటారు. వారు ఈ సంసార చక్ర భ్రమణంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారనమాట. అంటే పరిపూర్ణ జ్ఞానం లేనప్పుడు అలాగే అనిపిస్తుంది. ఆత్మ పరమాత్మ ఈ రెండు వేరు వేరు అని చెప్పడం వలన మధ్వాచార్యుని సిద్ధాంతాలను ద్వైతమన్నారు. అది ఆత్మ పరమాత్మ వేరే అనుకుంటే ద్వైతము అన్నారు. శ్రీ మధ్వాచార్యుల వారు ఆత్మకు ఆత్మకు మధ్య భేదం, పదార్థానికి పదార్థానికి మధ్య భేదం, పరమాత్మకు పదార్థానికి మధ్య భేదం, అలాగే ఆత్మకు పదార్థానికి మధ్య ఉన్న భేదం చక్కగా వివరించి తన ద్వైత సిద్ధాంతాలనే విపులంగా వివరించి చెప్పారు.
ఈ భేదాల ప్రభావం సాంఘిక వ్యవస్థలో కూడా ప్రస్ఫుటమైనవి. అందువలన అతడు అంటే మధ్వాచార్యుల వారు మత భేదాలని, వర్ణాశ్రమ ధర్మాలని, సాంప్రదాయాలను సమర్థించి ప్రోత్సహించారు ఆయన. అతని మత సిద్ధాంతాలను కన్నడ ప్రజలు ఎక్కువ మంది పాటించారు. అంటే ఉడిపి కదా కేంద్రం మధ్వ సిద్ధాంతానికి, అందుకని ఆ చుట్టుపక్కల ఎక్కువ మంది మధ్వలు ఉన్నారు. ముక్తికి జ్ఞాన మార్గంతో పాటు భక్తి మార్గాన్ని కూడా ఆయన ప్రబోధించాడు. భగవంతుని మహత్యాన్ని కీర్తించడం, ఆయన గుణగణాలను గానం చేయడం భక్తికి సోపానాలు. భక్తి మార్గం అంటే ఇది. భగవంతుని మహత్యాన్ని కీర్తించాలి, ఆయన గుణాలని గానం చేయాలి. గుణగణాలు ఈ భక్తికి మా మెట్లు అన్నమాట. అచంచలమైన విశ్వాసం కలిగి భగవంతుని భక్తితో సేవించితే అట్టి భక్తి భగవంతుని తృప్తిపరుస్తుంది. అప్పుడు భగవంతుడు కరుణించి మనకి ముక్తిని ఇస్తాడు అని ప్రజలకు శ్రీ మధ్వాచార్యులు గారు బోధించారు. కాబట్టి భక్తి కలిగి ఉండండి, భగవంతుడి పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండండి. ఆత్మ నుంచి పరమాత్మ నుంచి ఆత్మ వేరు. మనం జీవాత్మలుగా దిగి వచ్చాం. మనం మళ్ళీ భగవంతునిలో కలవాలంటే జ్ఞానాన్ని సంపాదించుకొని భగవంతుని పట్ల విశ్వాసం పెంచుకొని భగవంతుణ్ణి కీర్తిస్తూ భగవంతుని గుణగణాలను కీర్తిస్తూ మనం మోక్షం పొందటానికి ప్రయత్నించాలి అని చెప్తున్నారు.